ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరొకసారి ఈ నూతనమైనటువంటి రోజును ప్రభు మనకిచ్చి దేవుని పిల్లలైన మనందరికీ కూడా ఆయన వాగ్దానంతో కూడినటువంటి వాక్యం ద్వారా మనతో మాట్లాడాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ఈరోజు లేఖన భాగంలో నుంచి చూద్దాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 13వ వచనం. ఈ దినము మొదలుకుని నేనే ఆయనను, నా చేతిలో నుండి విడిపించగలవాడెవడునూ లేడు. నేను కార్యము చేయగా త్రిప్పివేయువాడెవడు? దేవుడైన యెహోవా ఇక్కడ ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ఆ ప్రశ్న ఏంటంటే, నేను కార్యము చేయగా త్రిప్పివేయగలవాడు ఎవడు? నిజమే, దేవుడు నీ జీవితంలో కార్యం చేశాడు. ఆయన నిన్ను శోధల నుంచి విడిపించాడు, శ్రమలో నుంచి తప్పించాడు, అనారోగ్యం నుంచి తప్పించాడు, వ్యాధిలో నుంచి స్వస్థత ఇచ్చాడు. అయినా కొంతమంది ఇంకా భయపడుతూ ఉంటారు, దిగులు చెందుతూ ఉంటారు. నాలో ఉన్న రోగం పోయిందా? నిజంగా దేవుడు నాకు కార్యం చేశాడా? నిజంగా నాకు స్వస్థత కలిగిందా? అనేటువంటి అనుమానంతో కొంతమంది ఇంకా ఇంకా భయం భయం ఆందోళనతో ఉంటూ ఉంటారు. ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు, ఇశ్రాయేలు ప్రజలతో, యాకోబు వంశపు వారితోనూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, ఈ దినము మొదలుకుని నేనే నేనే ఆయనను. అనగా ఈ అధ్యాయంలో చాలాసార్లు దేవుడు ఏమని మాట్లాడాడంటే, నేనే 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 అని పలుమార్లు ఉచ్చరించాడు. 11వ వచనంలో మనం చదివితే, నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. నిజమే, ఆయనకు సాటి అయిన దేవుడు ఎవరు లేరు. ఆయన వంటి రక్షకుడు ఈ భూమి మీద మన కొరకు దిగి వచ్చిన వారు ఎవరు కూడా లేనే లేరు. ఇంకా మనం చెప్పాలంటే, ప్రకటించిన వాడును నేనే, రక్షించిన వాడును నేనే, దాన్ని గ్రహింపచేసిన వాడును నేనే, ఏ అన్య దేవతయు మీలో ఉండి ఉండలేదు, నేనే దేవుడను, మీరే నాకు సాక్షులు, ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా.
ప్రియమైన వారలారా, ఇక్కడ దేవుడు స్పష్టంగా వారితో ధైర్యపరచడానికి, వారిని బలపరచడానికి పదే పదే వాడినటువంటి పదం ఏంటంటే, నేను నేనే. హల్లెలూయా. నేను నేనే ఆయనను, నేను కార్యము చేయగా త్రిప్పివేయగలవాడెవడు? నా ప్రియమైన వారలారా, దేవుడు కార్యం చేశాడు. ఎందుకు ఇంకా నీవు అలా అనాలోచితంగా ఉన్నావు? ఎందుకు నీవు ఇంకా దిగులు చెందుతున్నావు? ఎందుకు శ్రమలో నుంచి నువ్వు తప్పించబడిన ఇంకా ఎందుకు ఆ విధంగానే ఆలోచిస్తున్నావు? అందుకనే దావీదు 91వ కీర్తన చెప్పబడిన మాట ఏంటంటే, అతడు నాకు శ్రమలో మొదలుపెట్టాను, నేను అతన్ని విడిపించి అతనికి ఉత్తరము ఇచ్చేదను. నీ శ్రమ ఎలాంటిదైనా సరే, నీ శోధన ఎలాంటిదైనా సరే, ప్రభు నిన్ను విడిపిస్తాడు. నీ జీవితంలో కార్యం కొరకు ఎదురు చూస్తున్నావా? ప్రభు అంటున్నాడు, నేను కార్యం చేశాను, అద్భుతం చేశాను, ఆశ్చర్యకరంగా నిన్ను రక్షించాను, నేను నిన్ను బాగు చేశాను, నిన్ను విడుదల చేశాను. ప్రతి అంధకార చీకటి క్రియల నుంచి, సాతాను శక్తుల నుంచి, చేతబడి క్రియల నుంచి, సమస్తమైనటువంటి బంధకాల నుంచి నేను నిన్ను విడిపించాను అని ప్రభు సెలవిస్తూ, ఇక నా చేతుల్లో నుంచి విడిపించగలిగిన వాడు, నా కార్యాన్ని త్రిప్పివేసేవాడెవడు లేడు, లేడు, లేడు అని దేవుడే స్పష్టంగా సెలవిస్తున్నాడు. కాబట్టి నా ప్రియమైన వారలారా, ధైర్యంగా ఉండండి. ఎందుకు అవిశ్వాసంతో ఉంటున్నావు? ప్రభు నీ జీవితంలో కార్యం చేశాడు. ఇది నమ్ము, ప్రభు యందు విశ్వాసముంచు. ఆయన చెప్పాడు, నేను నేనే రక్షించువాడును నేనే అని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి యేసయ్య నిన్ను రక్షించాడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో నాకు తెలవదు, కానీ ప్రభు నిన్ను రక్షించాడు. నీ కుటుంబంలో కార్యము చేశాడు. కాబట్టి ఇకెవ్వరూ కూడా ఆయన చేతుల్లో నుంచి నిన్ను అపహరించలేరని తెలియచేస్తూ, నా ప్రియమైన వారలారా, ప్రభు ఈ మాట ద్వారా ఆయన కార్యాన్ని ఇంకను మీ జీవితంలో అద్భుతకరంగా, ఆశ్చర్యకరంగా కార్యాలు చేయునుగాక. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైనటువంటి ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు కూడా యూట్యూబ్ ఛానల్ చూడండి, మరి సబ్స్క్రైబ్ చేయండి చేయని వాళ్ళు, బెల్ లైక్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది మీకు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇది మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ప్రభు మిమ్మల్ని అత్యధికముగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్, ఆమేన్.